హాయ్ అండి, మల్బరీ ప్లాంట్ ఇది. చూడండి, నేను ఈ ఆకులు దూసి వారం కూడా తిరగలేదు, ఎంత చక్కగా మళ్ళీ మనకి కాత అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి కొమ్మకి ఇలా స్టార్ట్ అయిపోయినాయి. మీకు చూపిస్తా చూడండి. ప్రతి చిగురు పెట్టడం, చిగురుతో పాటు మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇలాగా నా ఈ ముదురు ఆకులు అయితే తెంపేశాను. చూడండి, ఇలా ముదురు ఆకు అనేది ఉంచకుండా తెంపేస్తే అలా చక్కగా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎక్కడ చూసినా కానీ తెంపేసిన దగ్గర బాగా ఫ్రూటింగ్ అయితే వస్తుంది. ఈ ప్లాంట్కి అయితే అస్సలు ముద్ర ఆకులు అనేది ఉంచకూడదండి. ఉంచకుండా ఉంటే మనకి ఎప్పటికప్పుడు ఇలా ఫ్రూటింగ్ అనేది వస్తూనే ఉంటుంది. ఇంకా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. మనం మొత్తం తీసేసినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు, ప్లాంట్కి ఏం అవ్వదు. చక్కగా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి ముదిరినవి. ఇప్పుడే మనకి ప్లాంట్ ఎప్పుడు ఫ్రూటింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఇలా గ్రీన్ కలర్లో మారినవన్నీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. దీనికి ఎప్పటికప్పుడు లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే ఫ్రూటింగ్ అనేది సైజ్ అయితే పెరుగుతుంది. అలాగే వాటర్ కూడా సరిపడా ఇవ్వాలండి, ఎక్కువ తక్కువ పోయకుండా రెగ్యులర్గా తేమ ఉండేట్టుగా చూసుకుంటే సరిపోతుంది. ఈ చెట్టు పెంచుకోవాలంటే ఆకులు మాత్రమే తీసేయడమే మంచి టిప్ అండి. దీనికైతే ఇది చాలా బాగా ఫ్రూటింగ్ అనేది వస్తుందన్నమాట మనకి. అలాగే ఈ ఫ్రూట్స్ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదట. ఇది కొమ్మలతోటి చాలా ఈజీగా పెరుగుతుంది. ఇవి ఆకులు కూడా ఇవి పెద్ద ఫ్రూట్స్ అండి. ఈ మల్బరీ ఆకులు ఇంకా పెరిగిన తర్వాత వీటికి అయితే చీలికలు అయితే ఏర్పడతాయి ఆకులు మధ్యలో. ఇలా మనకి ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఇలా మూడు చీలికలు అయితే వస్తాయి. గార్డెనింగ్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ ప్లాంట్ అయితే కంపల్సరీ పెంచుకోవాల్సిన మొక్క అండి. ఎప్పుడు కూడా మనకి ఫ్రూటింగ్ ఉంటుంది సంవత్సరం అంతా కూడా. మనం ఆకు దూసుకుంటూ ఉంటే చాలు. Thank you for watching అండి. Happy gardening.